హాయ్, ఈరోజు మనం మిక్చర్ని అయితే తయారు చేసుకుందాం. ఇందులో ఎటువంటి మసాలాలు యాడ్ చేయమండి. మేము ఎప్పుడూ ఇంట్లో మిక్చర్ని ఇలాగే తయారు చేసుకుంటాం. ఈ మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మరి ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే ఈ మిక్చర్ని అయితే ఇప్పుడు మనం తయారు చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పచ్చికారం, అంటే మీరు తినగలిగేంత వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ను కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వచ్చి పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేశాను. అలాగే సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మొదటగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకున్నట్లయితే మీకు సరిపోతే ఓకే, లేదంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గోరువెచ్చని వాటర్తో మనమైతే ఈ పిండిని ఈ విధంగా పిసుక్కోవాలి. గోరువెచ్చని వాటర్తో పిసుక్కోవడం వల్ల మిక్చర్ అనేది చాలా గుల్లగా అయితే వస్తుంది. ఈ విధంగా మేము చూపిస్తున్న విధంగా పేస్ట్ని మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే బాగా నానుతుందండి. ఇప్పుడు జంతికలు వేసుకునే గొట్టంలో ఈ మందంలో ఉన్న, అంటే ఈ పోసొచ్చే కన్నాలున్న దాన్ని అయితే నేను తీసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు ఈ పిండిని పెట్టేసుకొని ఒక్కసారి ఫిల్ చేసుకుంటే చాలండి. జంతిక మొత్తాన్ని వేసుకుంటాను, ఎందుకంటే నేను ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెనైతే పెట్టుకున్నాను డీప్ ఫ్రై చేసుకోవడం కోసం. ఆయిల్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా బాండి మొత్తాన్ని అయితే నేను వేసేసుకుంటానండి. ఇలాగా దీనికి షేప్ అలాంటిది ఏం లేదండి. గొట్టంలో ఎంతైతే పిండి ఉందో పిండి మొత్తాన్ని ఈ విధంగా జంతికలాగా వేసేసుకోవాలి. ఇలా జంతికలా వేసేసుకున్న తర్వాత దీన్ని మనం మంచి కలర్ వచ్చే వరకు, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. మనకైతే ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పుని నానబెట్టుకొని ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పప్పుని కూడా ఈ విధంగా మనం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ పప్పుల్ని కూడా మనం పక్కకు తీసేసుకోవాలి. శనగపప్పు ఎప్పుడూ కూడా వేగిన తర్వాత ఆటోమేటిక్గా పైకి తేలిపోతుందండి. అలా తేలిపోతే మనకి పప్పు అనేది ఫ్రై అయిపోయినట్లే. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే కొన్ని కార్న్ ఫ్లెక్స్ను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం పక్కకు తీసేసుకోవాలి.
కార్న్ఫ్లెక్స్ వేయడం వల్ల పిల్లలు ఎక్కువగా ఇష్టపడి తింటారండి మిక్చర్ని. అలాగే కొంచెం పల్లీలను కూడా వేయించి పక్కకు తీసేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఈ విధంగా జంతికలని మ్యాష్ చేసుకొని అందులో శనగపప్పు, అలాగే కార్న్ఫ్లెక్స్, అలాగే వేయించిన పల్లీలు, పల్లీలకి పొట్టు కూడా తీసేసానండి నేను. అలాగే కారం కారం అనేది చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కరివేపాకును కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా చేసుకుంటే మరెంతో టేస్టీగా ఉండే, క్రిస్పీగా ఉండే, పిల్లలు ఎంతో ఇష్టపడే మిక్చర్ అయితే తయారైపోయింది. ఈ మిక్చర్ని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.